మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రవీంద్ర నాయక్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారికి, విజయసింహారెడ్డి గారికి, గౌరవ టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులకు, మిర్యాలగూడ నియోజకవర్గానికి చెందినటువంటి గౌరవ ఎంపీపీ అధ్యక్షులకు, గౌరవ జడ్పీటీసీ సభ్యులకు, సొసైటీ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మున్సిపల్ చైర్మన్లకు పేరు పేరున అందరికీ, అందరికంటే ముఖ్యంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో నలుమూలల నుండి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, తాజా మాజీ గౌరవ సర్పంచ్లకు, ఎంపీటీసీ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మనందరికి తెలుసు, ఏ పార్టీకైనా కార్యకర్తలే పునాది, పట్టుకొమ్మలు. అందుకే కేసీఆర్ గారు మమ్మల్ని ఆదేశించడం జరిగింది, మీరు లేనిదే ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా ఉండరు. మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా మీతో పంచుకోవాల్సిందే, మీతో మాట్లాడాల్సిందే. కాబట్టి నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని పెట్టండి, మనసు విప్పి మాట్లాడండి అని చెప్పి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అందుకే ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. అనేక మంది అనేక అభిప్రాయాలు చెప్పినట్టు ఇంతకుముందే పెద్దలు చెప్పినారు. మనందరికి తెలుసు, టిఆర్ఎస్ పార్టీ పుట్టుక ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పుట్టింది. తెలంగాణ ప్రజలు మనుగడ సాధించాలంటే ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఏకైక లక్ష్యమని చెప్పి ఆనాడు ఒక్కడిగా బయలుదేరినటువంటి వ్యక్తి మన కేసీఆర్. ఆ రోజు Jagadeesh Reddy లాంటి వారు ఓ గుప్పడి మందితో ఈ ప్రస్థానాన్ని మొదలుపెట్టి 15 సంవత్సరాలు అటుకులు తినో అన్నం తినో అలుపెరగని పోరాటం చేసి, మడమదిప్పని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన వ్యక్తి మన కేసీఆర్, మన పార్టీ టీఆర్ఎస్ పార్టీ.
తదనంతరం ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ కోసం కొట్లాడిన బిడ్డనే, తెలంగాణ తెచ్చిన బిడ్డనే కేసీఆర్నే ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రజలు చేసినారు. 10 సంవత్సరాలుగా అఘోట శ్రమ చేసి రక్తం కరిగించి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అనేక రంగాల్లో నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టిన వ్యక్తి మన కేసీఆర్, మన పార్టీ brs party. చాలా రంగాల్లో దేనికోసమైతే తెలంగాణ అల్లాడిందో, దేనికోసమైతే తెలంగాణ ప్రజలు అరులు చాచిండ్రో అవన్నింటినీ కూడా మనకు సమకూర్చి పెట్టిన వ్యక్తి మన నాయకుడు కేసీఆర్. అయినా సరే మొన్నటి ఎన్నికలో కొద్దిగా మనకు స్పీడ్ బ్రేకర్ తగిలింది. కారణాలు కర్నూలు చావుకు 100 కారణాలు అన్నట్టు అనేక కారణాలు. దాంట్లో మన వైపు నుంచి కేసీఆర్ గారు పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం కదా ఇది, దీన్ని బాగు చేయాలి, దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టాలన్న ఉద్దేశంతో 10 సంవత్సరాలు పగలు రాత్రి తేడా లేకుండా వారు, వారితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు అభివృద్ధి మీదనే దృష్టి పెట్టడం జరిగింది. డెఫినెట్గా 100 సంవత్సరాల్లో చేయలేనటువంటి అభివృద్ధి 10 సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వం చేసింది. ఆ అభివృద్ధి మీదే దృష్టి పెట్టడం వల్ల పార్టీ సంస్థాగత నిర్మాణం మీద కొద్దిగా తక్కువ దృష్టి పెట్టడం వల్ల కొంత నష్టం జరిగింది అని చెప్పి మనందరి అభిప్రాయం. అట్లనే కొన్ని అనేక పథకాలు బ్రహ్మాండంగా అందినాయి ప్రజలకు బాగా జరిగింది. ఆ పథకాలకు ప్రజలకు మధ్యలో మన కార్యకర్త ఉండి ఉంటే బాగుండేమో అన్న అభిప్రాయం కూడా చాలా మందిలో వచ్చింది. అన్నీ ఇచ్చినాడు కేసీఆర్. మనం కార్యకర్తల ఓటు కోసం వెళ్ళినప్పుడు నువ్వేమిచ్చినావు అని మన కార్యకర్తలు అడిగితే పెన్షన్ వచ్చింది కదా అంటే వచ్చింది, పైనుంచి వచ్చింది. ఇట్లా కొన్ని పథకాలలో కార్యకర్తల భాగస్వామ్యం లేకపోవడం కొంత నష్టం జరిగిందని కొందరు అభిప్రాయం. కానీ కేసీఆర్ కూడా ఆయన ఆలోచించింది ఏంటంటే, తెలంగాణలో ఉన్న ప్రతి ఇంచు కూడా నాదే కదా, తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ తెలంగాణ బిడ్డడే కదా, పారదర్శకంగా అందరికీ పోనిద్దాం, అందరూ మనోళ్ళే కదా అని ఒక మంచి మనసుతో మన కేసీఆర్ ఆలోచన చేసినాడు. కానీ ఓట్లు వచ్చేసరికి రాజకీయం జరిగింది, ప్రతిపక్షాల వారు రాజకీయం చేసినారు.
ఇట్లా మన వైపు నుంచి కొన్ని మనం అనుకోకుండా జరిగినటువంటి కొన్ని ఉన్నాయి, తప్పకుండా అవి సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది అని పార్టీ కూడా భావిస్తా ఉన్నదని చెప్పి మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం. ఏ పెద్ద తేడా లేదు మనకు వాళ్ళకి, జస్ట్ 1.8%, 1.8% మనకు వాళ్ళకి తేడా. నా దృష్టిలో కాంగ్రెస్ వాళ్ళు గెలవలే, మనమే కొద్దిగా స్లో డౌన్ అయ్యి వాళ్ళు గెలిచినారు అంతే తప్ప వాళ్ళేదో ధర్మ పోరాటంలో వాళ్ళు గెలవలే. దీనికి తోడు విపరీతమైన అబద్ధాలు, గత 2 సంవత్సరాలుగా ప్లాన్డ్ అబద్ధాలు ప్రచారం చేసినారు. సోషల్ మీడియా ద్వారా కావచ్చు, అనేక రకాలుగా ప్రజల్లోకి అబద్ధాలు ప్రచారం చేసినారు. మనమేమో అభివృద్ధి మీదే దృష్టి పెట్టినాం. పనులు జరుగుతున్నాయి కదా, ప్రజలకు మేలు జరుగుతున్నది కదా, వీళ్ళ అబద్ధాలు ఏమైనా నమ్ముతారా వీళ్ళు, ప్రజలు ఎట్లా నమ్ముతారు వీళ్ళ అబద్ధాలని అనే కోణంలో మనం పోయినాం. కానీ నిజం గడప దాటకన్నా మొదలే అబద్ధం ఊరంతా తిరిగేసింది. అనేక రకాలుగా ప్రగతి భవన్ ముఖ్యమంత్రి గారి అధికారిక నివాసం కడితే 150 బెడ్రూమ్లు ఉన్నాయి దాంట్లో అని ప్రచారం చేసినారు. ప్రజలు కొంతమంది అవునేమో అని అనుకున్నారు. అట్లనే బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయి, బంగారం నల్లలున్నాయి, ఒక్కటి కాదు ప్రచారం. మొన్న భట్టి విక్రమార్క గారు మాకు అసెంబ్లీలో కలిసినప్పుడు నేను, జగదీష్ అన్న, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అందరం ఉన్నప్పుడు అది కట్టించింది నేనే, దగ్గరుండి పర్యవేక్షణ బాధ్యత చేసింది. నేను అడిగిన భట్టి గారిని, అన్న మరి 150 బెడ్రూమ్లు మంచిగున్నాయి అన్న అని. ఇప్పుడు ఆయనే ఉంటున్నాడు దాంట్లో, భట్టి విక్రమార్క గారే ఉంటున్నాడు. అంటే నోరెల్లో పెట్టి నవ్వుతా ఉన్నాడు. బంగారం నల్లలు మంచిగున్నాయి అన్న, దాపెట్టుకో మళ్ళీ ఎవరైనా ఎత్తుకపోయే క్రియ అని అన్నా. ఏ పోబోయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి నన్ను ఇట్లా కొట్టి జోక్ చేసుకుంటా పోతున్నాడు. అట్లా వాళ్ళకి తెలిసి అబద్ధాలు ప్రచారం చేసినారు. ఇనుప కంచెల్లో అన్నారు, కేసీఆర్ ఎవరిని కలుస్తలేడు అన్నారు, ప్రజల్ని కలవాలి అన్నారు. నేను వస్తే కలుస్తా ప్రజల్ని అన్నాడు ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. ఇనుప కంచెలు మేము కాదురా బాబు వేసింది, ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కిరణ్ కుమార్ రెడ్డి వేసింది రానంటే నిజం నమ్మిన వాళ్ళకంటే ఇంకా అబద్ధాలను ఎక్కువ మంది నమ్మినారు.
పోనీ నువ్వు వచ్చినావు, ఇనుప కజ్జలు తీసేసినా అన్నావు, ప్రజా దర్బారు పెట్టినా అన్నావు. ఒకటే ఒక రోజు ముఖ్యమంత్రి ప్రజా దర్బారులో వచ్చింది. రెండో రోజు నుంచి మాయమైపోయింది, లేడు. రెండో రోజు నుంచి ఒక ఇద్దరు మంత్రులు పెట్టినాడు, వాళ్ళకు 3 రోజులే ఉన్నారు ప్రజా దర్బారులో, వాళ్ళు లేరు, వాళ్ళు మాయమైపోయారు. ముఖ్యమంత్రి అయితే అసలు ప్రగతి భవన్కే రాలే, అక్కడి నుంచే పారిపోయిండు. ప్రజలు వస్తున్నారంటే పారిపోయిండు ఆయన, అక్కడ ఉండుడే పని చేసిండు. ఇప్పుడు జరుగుతున్నది ఏంది ప్రజా దర్బారులో అంటే అధికారులు అప్లికేషన్లు తీసుకొని పంపిస్తారు. ఆ రోజు నువ్వు ప్రజా దర్బారు పేరు మీద అబద్ధాలు ప్రచారం చేసిన ముఖ్యమంత్రి, రోజు నేను ప్రజల్ని కలుస్తా అన్న నువ్వు ఒకటే ఒక రోజు కలిసి ప్రజల్ని కలిసి మాయమైపోయినావు. ఇది వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి రేవంత్ రెడ్డిని సవాల్ అడుగుతా ఉన్నా. ఇట్లా అనేక రకాలుగా అబద్ధాలు. కేసీఆర్ అప్పులు చేస్తున్న అప్పులు చేసిండు, బాకీలు చేసిండు. అరే లేదురా బాబు, బాకీలు ఎఫ్ఆర్బిఎంకు లోబడే చేస్తాం మేము, లేకపోతే రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఇయ్యదు, నిబంధనల ప్రకారమే చేస్తున్నాం, ప్రపంచంలో అన్ని దేశాలు చేస్తాయి, భారత కేంద్ర ప్రభుత్వం చేసింది, అన్ని రాష్ట్రాలు చేస్తాయి, అట్లనే మనం చేసుకుంటున్నాము మన అభివృద్ధి కోసం అని చెప్పి ఎంత చెప్పినా కొంతమంది నమ్మలే, వాళ్ళ అబద్ధ ప్రచారాలు కొంతమంది నమ్మినారు. ఇవాళ ఇదే ప్రభుత్వం ఆ రోజు మనల్ని అప్పులు చేస్తున్నామని బదనాం చేసిన వాళ్ళే కేవలం 50 రోజుల కాలంలోనే ఇవాళ వాళ్ళు వచ్చి 14,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినారు. ఇవాళ వాళ్ళు 50 రోజుల్లోనే 14,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినారు. ఏం సమాధానం చెప్తావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా దీన్ని. ఇట్లా ఈ అబద్ధాలే కాకుండా అలివిగాని హామీలు, నోటికేస్తే ఎంత వస్తే అంత, రుణమాఫీ చేసుకున్న వాళ్ళు కట్టేసిన వాళ్ళు కూడా మళ్ళా పోయి చేసుకోండి, నేను డిసెంబర్ 9కి రాగానే 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు. పాపం రైతులు నమ్మినారు, కొంతమంది రైతులు నమ్మి 2 లక్షలు చేస్తాడట కదా అని చెప్పి ఓటేసినారు. ఏది డిసెంబర్ 9 బాయ్, జనవరి 9 బాయ్, ఇప్పుడు ఫిబ్రవరి 9 వస్తాను, దాని మాటనే లేదు. 15,000 రైతు భరోసా ఇప్పుడు తీసుకుంటే మీకు 10,000 వస్తాయి, నేను వస్తే 15,000 చేస్తా అన్నాడు. ఆ ఉన్న 10,000 దిక్కులేదు చక్కగా ఇచ్చుడు. ఈ రైతు బంధు రాలేదంటే ఈ జిల్లా నుంచి ఒక ప్రముఖుడు ఉన్నాడు, పేరు తీసుకుంటే కూడా మనకే సిగ్గు. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అంటున్నాడు ఆయన. చెప్పు దెబ్బలు ఎవరు తింటారో మీరే చెప్పాలి. ఇవాళ నల్గొండ జిల్లా ప్రజలే ఆ మంత్రికి సమాధానం చెప్పాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా.
ఇట్లా ఇష్టం వచ్చినట్టు ఒక్కటి కాదు, మా చిన్నమ్మ, పెద్దమ్మ, అక్క మీ అందరికి 2500 రూపాయలు ఇస్తే నేను రాగానే అన్నాడు. ఏది చూస్తా ఉన్నారు మా అక్కలు ఈ మిర్యాలగూడలో దాదాపు 78,000 మంది మా మహిళలు నీవు ఎప్పుడెప్పుడు ఇస్తావా 2500 చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. ఇక ఈ నెల తీసుకుంటే 2000, వచ్చే నెల అయితే 4000 పెన్షన్ అన్నాడు. ఆ 2000 చక్కగా దిక్కులేదు. నమ్మిరు పాపం, 4000 వస్తాయట కదా అని కొంతమంది నమ్మినారు. అందరు నమ్మలే. అందరు నమ్మితే మనం 1.8%కే అంత తక్కువతో ఓడిపోం. నమ్మిన వాళ్ళు కొంతమంది నమ్మినారు, వేసినారు ఓటు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? ఫస్ట్ ఏమో డిసెంబర్ 9కి రాగానే అన్నాడు, తర్వాత వచ్చే నెల అన్నాడు, 30 రోజులు అన్నాడు, తర్వాత 100 రోజులలో ఇస్తామన్నాం కదా అన్నాడు మొన్న. మళ్ళా నిన్న ప్రెస్ మీట్లో ఏమంటాడు, మేము చెప్పినటువంటి హామీలు అమలు కావాలంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలా అని ఇప్పుడు మాట మారుస్తా ఉన్నాడు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి ఎవరూ ఊహించినటువంటి పనులు చేసినటువంటి మన కేసీఆర్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. నేనంటున్న ఇవాళ రేవంత్ రెడ్డి ఓ రండా రండా రేవంత్ రెడ్డి, నువ్వు నిజంగానే మొనగాడు అయితే మొగోడు అయితే నువ్వు చెప్పినటువంటి హామీలు డిసెంబర్ 9 అన్నావు, 30 రోజులు అన్నావు, అమలు చేసి చూపెట్టు. లేకపోతే నువ్వే రండా, నిజమైన రండవు నువ్వే ఈ రాష్ట్రంలో. హామీలు అమలు చేయడం చేతగాక, ఏం చేయాలనో అర్థం కాక ఫ్రస్ట్రేషన్లో మాట్లాడినటువంటి మాటలు అవన్నీ వాళ్ళ రేవంత్ రెడ్డి నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి, మంత్రుల నోట్లకెళ్ళి వస్తా ఉన్నాయి. చెప్పుతోటి కొడతామంటున్నారు. ఇప్పుడే భాస్కర్ అన్న చెప్తున్నాడు, నీళ్ళీరా బాబు అంటే ఎవడేమన్నారా నేను పట్టా అంటున్నాడు అంటే ఇక్కడ మంత్రి. సిగ్గు శరమంటూ ఉండాలి. ఇంకా ఉల్టా బొంద పెడతారట మననే. ఏ రండా, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టుడు నీ గురువు చంద్రబాబు నాయుడుతో కాలేదు, నీకంటే పెద్ద రెడ్డి రాజశేఖర రెడ్డితో కూడా కాలేదు, నీతోటి ఏమైతుంది? నిన్నే బొంద పెడతారంటే ఇప్పుడు మీ వాళ్ళే సురైతున్నారు. ఇక మొదలైంది కథ, దానికే వణికిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
నిన్ను నీ వాళ్ళే పొందబెడతారు తొందరగానే. ఒకవేళ నీ వాళ్ళు పొందబెట్టకపోతే తెలంగాణ రాష్ట్రంలో నా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, రైతులు సిద్ధంగా ఉన్నారు నిన్ను పొందబెట్టడానికి. నువ్వు అలివిగాని హామీలు ఇచ్చి మోసం చేసి మొన్నొక మాట, నిన్నొక మాట, అయ్యాలొక మాట, తెలంగాణ ప్రజల్ని నువ్వు పిచ్చోళ్ళని అనుకుంటున్నావు. నిన్ను తెలంగాణ ప్రజలు పొందబెట్టు ఖాయము అని చెప్పి నేను ఈ సభావేదిక మీద నుంచి చెప్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందట కేంద్రంలో, అప్పుడే హామీలు అమలవుతాయట. నువ్వు ఇక్కడ నువ్వు పొందబెట్టబడడం ఖాయం. కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ, ఇక మమతా బెనర్జీ అంటున్నది 40-50 సీట్ల కంటే ఎక్కువ రావు కాంగ్రెస్ పార్టీకి, అదొక పార్టీయా అదొక కూటమా, దాంట్లో ఉండుడా అని అంటున్నది ఇప్పుడు మమతా బెనర్జీ. రాజీవ్ గాంధీ జోడో యాత్ర అని మొదలుపెట్టిండు. ఆ ఇండియా కూటమి ఉన్నోళ్ళు జోడో యాత్ర అని మొదలుపెట్టిండు. ఒక్కొక్కరు బయట పోతా ఉన్నారు. అఖిలేష్ యాదవ్ పోయిండు, నితీష్ కుమార్ పోయిండు, మమతా బెనర్జీ దారి చూసుకుంటున్నది. అటు కేంద్రంలోని పార్టీ పొందబడుతుంది, ఇటు నువ్వు పొందబడతావు. నువ్వు ఉన్నదే 3 ఫీట్లు, ఎగిరెగిరి పడకు రేవంత్ రెడ్డి, జాగ్రత్త. భాష నేర్చుకో, భాష మంచిగా మాట్లాడు. మన ముఖ్యమంత్రి పదవి మీద ఉన్నావు, హోదాకు తగ్గట్టు ఎట్లనే నీకు చేత కాదు, కనీసం ఒక ఎమ్మెల్యే స్థాయి మాటలైనా మాట్లాడు. ముఖ్యమంత్రి స్థాయి అయితే నీకు రానే రాదు. చూస్తున్నారు జనం, చూస్తా ఉన్నారు. నెలన్నర 2 నెలలకే ఎగిరిసేసి పడుతున్నారు. ఎట్లా పడుతున్నారు నువ్వు మీ మంత్రులు రెడీ ఉన్నారు ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్లో మిమ్మల్ని పొందబెట్టడానికి. మీ అహంకారం ఎటుపోతా ఉన్నది? ఏదో 2 సార్లు వేసినాం కదా, వీళ్ళేమో ఎక్కువ చెప్తున్నారు కదా, ఎక్కిస్తున్నారు కదా అని చెప్పి ఒకసారి చూద్దాము అని కొంతమంది అటు దిక్కు పోయింది. ఆ పాపానికే నువ్వు గెలిచినావు. కానీ నువ్వేదో ధర్మ పోరాటం చేసి నీకేదో పెద్ద ఓట్లొచ్చి ప్రజలతోటి మెచ్చి అట్లా గెలవలే నువ్వు. చూద్దామని అనుకున్నారు. పాలన మన దగ్గర ఎట్లుందంటే ఎవ్వరు కూడా 2 సార్ల కంటే ఎక్కువ సార్లు గెలవలే మొత్తం దక్షిణ భారతదేశంలో ఇప్పటిదాకా. ప్రజలకు ఆలోచన వస్తుంది, మూడోసారి రాగానే చూద్దాం లే ఒకసారి అలాని అని వేరే దిక్కు చూస్తారు. గదాంట్లో నువ్వు గెలిచినావు. ఏ పార్టీ కూడా 2 సార్ల కంటే ఎక్కువ కంటిన్యూస్గా గెలలే దక్షిణ భారతదేశంలో ఇప్పటిదాకా. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, 2014 నుంచి తీసుకుంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రెండోసారి ఎప్పుడు కూడా గెలలేదు, ఒకటేసారి గెలిచింది అంతే.
కాబట్టి మిత్రులారా, సోదరులారా, ఈ సంసారం ఏం ముద్దడుడే సంసారం కాదు ఇది. ఇదంతా నడమంత్రం సంసారం ఏది, ఎంత దూరం పోదు ఇది. ఆయన పోదామనుకున్న వాళ్ళే ఈ సంసారాన్ని ముందటి గోడియారు లేదు, ప్రజలైతే సిద్ధంగానే ఉన్నారు. కాబట్టి అందుకో ఎగిరెగిరి పడతాను ఇంద్రవెల్లి సభల, కేసీఆర్ ఉన్న ప్రభుత్వాన్ని కూలుస్తామని. మేమెందుకు కూలుస్తాం? మాకేం చేతులకు దురదున్నది, మాకు చేతులకు ఏం అవసరం లేదు, మీ వాళ్ళే కూలుస్తారు నిన్ను. ఒకవేళ మీ వాళ్ళు కూల్చకపోతే ప్రజలు కూలుస్తారు నీ ప్రభుత్వాన్ని. ఎట్లా తిరుగుతావు ఇప్పుడు నువ్వు? ఊర్లలో తిరుగుతావా? అడగడా మా రైతు 2 లక్షల రుణమాఫీ ఏదయ్యా అని అడుగుతాడు. ఏదో 4 రోజులు చూద్దామని అనుకున్నాడు తప్పిస్తే ఇంకా 4 రోజులు పోయినాక నువ్వు ఊర్లలో తిరగలుగుతాడా కాంగ్రెస్ వాళ్ళు? ఎవ్వరు తిరగలేడు ప్రామిస్ నేను చెప్తున్నా ఊర్లలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీల నుంచి ఏదైతే వైఫల్యం చెందుతున్నదో అదే మన అస్త్రం. కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన 70% మంది మళ్ళీ కేసీఆర్ దిక్కొచ్చుడు ఖాయం ఓటర్లు అని చెప్పి నేను మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు కాదని ఇంకా మన ఎంపీటీసీ జడ్పీటీసీలు ఉంటాయి. ఎంపీటీసీ జడ్పీటీసీలు అయితే టీఆర్ఎస్ పార్టీ కండువా ఎవరు కప్పుకుంటే, ఎవరికి బీఫామ్ మా జగదీష్ అన్న మా భాస్కరరావు గారు ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళు గెలిచిపోయినట్టు రాసి పెట్టుకోరు మీరు.